పేదరాశి పెద్దమ్మ కథలు చెప్పుకుందామా? మీకు ఒక కథ చెప్తాను వినండి. ఆ కథ విషాద. పూర్వం కాశ్మీర రాజ్యాన్ని చిత్రవర్మ పాలించేవాడు. అందానికి అందం, ఐశ్వర్యానికి ఐశ్వర్యం అన్నీ ఉన్నాయి అతనికి. ప్రజలకి చిత్రవర్మంటే ప్రాణం. మహారాజంటే మారాజే అంటారతన్ని. అలాంటి రాజుకి ఒకటే కొరత, భార్య లేదు. పెళ్లి కాలేదింకా. నచ్చిన కన్య దొరకక చిత్రవర్మ పెళ్లి చేసుకోలేదు. రాజుగారికి పెళ్లి కాకపోవడం ముందు ముందు రాచరికానికి ప్రమాదమని మంత్రులంతా హెచ్చరించారు. దాంతో నచ్చిన కన్యను వెదకి పెళ్లాడేందుకు చిత్రవర్మ మంత్రి సామంతులతో పర్యటన ప్రారంభించాడు. చూడని దేశం లేదు, చూడని కన్య లేదు. ఏ కన్యను చూసినా చిత్రవర్మకి నచ్చట్లేదు. మనసుకు నచ్చిన స్త్రీ కావాలి. కాపురం అంటే రెండు శరీరాల కలయిక కాదు, రెండు మనసుల కలయిక అనుకుంటూ వెనుతిరిగాడు చిత్రవర్మ. కాశ్మీర రాజ్యానికి 2 రోజుల్లో చేరుకుంటారనగా ఓ రాత్రి మహారాజు ఓ నదీతీరంలో బస చేశాడు. గుడారంలో తల్పం మీద కూర్చుని దస్తూరీని అభ్యాసం చేస్తున్నాడు. తాళపత్రాల మీద ఘంటంతో రాస్తున్నాడు. సన్నగా ఏదో పాట వినవచ్చింది. చాలా విషాదంగా ఉందది. గుండెల్ని పిండేస్తోంది. అందం శాపం, ఆనందం దుఃఖం, వెన్నెలంటే చీకటే, నవ్వులంటే రోదనలే. గుడారంలోంచి ఒక్క ఉదుటన బయటికి వచ్చి పాట వినవచ్చిన వైపుగా చూశాడు చిత్రవర్మ. వెన్నెలరాత్రి కాబట్టి కనిపించింది. ఎవరో స్త్రీ పడవ నడుపుకుంటూ నదిలో ప్రయాణిస్తోంది. ఎవరక్కడా? కేకేశాడు చిత్రవర్మ. సమాధానంగా నలుగురైదుగురు భటులు పరిగెత్తుకు వచ్చారు. పడవలో ప్రయాణిస్తున్న స్త్రీని చూపించాడు వారికి. వెళ్ళి ఆమెను జాగ్రత్తగా తీసుకుని రండి చెప్పాడు చిత్రవర్మ. మహారాజు చెప్పడమే ఆలస్యం, భటులు పరుగు పరుగున అటుగా వెళ్లారు. పడవల్లో దూసుకుపోయి ఆ స్త్రీని అడ్డగించారు. జాగ్రత్తగా ఒడ్డుకు చేర్చారామెను. చిత్రవర్మ గుడారానికి తోడుకుని వచ్చారు. ఆమె గుడారంలో అడుగు పెడుతోంటే వెలుగులు విరజిమ్మాయి. పెద్ద పెద్ద కళ్ళు, సన్నగా ముక్కు, ఎర్రని పెదవులు, పోతపోసిన బంగారు బొమ్మలా ఉన్నదామె. చూసిన కొద్దీ చూడాలనిపిస్తోంది చిత్రవర్మకి. మనసుకి హాయి అనిపించింది. ఇన్నాళ్లుగా ఇన్నేళ్లుగా నిరీక్షించినందుకు గొప్ప అందగత్తె భార్యగా లభించిందనుకున్నాడతను. ఏకాంతం కావాలన్నట్లుగా భటులను చూశాడు. వెళ్ళిపోయారు వారు. అప్పుడు తనని తాను ఆమెకు పరిచయం చేసుకున్నాడు చిత్రవర్మ. తర్వాత ఇలా అన్నాడు. మా మనసు మిమ్మల్ని కోరుకుంటోంది. సమాధానంగా బాధగా తలొంచుకున్నదామె. అపార్థం చేసుకున్నారేమో, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుందామనుకుంటున్నాను. నేను మహారాజు, మీరు మహారాణి. ఏమంటారు? మనస్థితిలో ఎలాంటి మార్పు కనిపించలేదు. మీరు అడిగితే ఆకాశంలో చందమామను తెంపి తెస్తాను. సముద్రంలో రత్నాన్ని తీసుకొచ్చి ఇస్తాను. పాతాళంలో ఉన్న ఫణిమణి కావాలంటే ప్రాణాలు పణం పెట్టి సాధించి సమర్పిస్తాను అన్నాడు చిత్రవర్మ.
దయచేసి నన్ను స్వీకరించండి అన్నాడు. ప్రాధేయపడ్డాడు. ఒప్పించాడామెను. అప్పుడడిగాడు, మీ పేరు? విషాద చెప్పిందామె. చిత్రంగా ఉంది. మీ అందానికి తగిన పేరు కాదు. అయినా అమ్మానాన్నలు పెట్టిన పేరును కాదనలేను అని ఆమెను కౌగిలించుకున్నాడు చిత్రవర్మ. కాస్సేపటికి విడివడి అడిగాడిలా. అన్నట్టు అడగడం మరచిపోయాను. మీరు ఎక్కడ్నుంచి బయల్దేరారు? పడవలో ఎక్కడికి వెళ్తున్నారు? సమాధానం చెప్పలేదామె. మహారాణిగారికి సమాధానం చెప్పడం ఇష్టం లేకపోతే ఈ మహారాజు మళ్లీ మళ్లీ అడిగి బాధించడు అన్నాడు చిత్రవర్మ. మర్నాడే ఆమె సహా కాశ్మీరానికి చేరుకున్నాడు. చేరుకున్న మరుక్షణం ప్రజల సమక్షంలో పెళ్లి చేసుకున్నాడామెను. విషాదను మహారాజు పువ్వులా చూసుకుంటే ప్రజలామెను దేవతలా చూసుకోసాగారు. ఆమె మాటకు తిరుగులేదు. ఆమె చేతను తప్పు పట్టింది లేదు. రోజులు గడిచిపోసాగాయి. రెండేళ్లయింది. అయితే ఈ రెండేళ్లలోనూ విషాద ఒక్క క్షణం కూడా నవ్విన పాపాన పోలేదు. చిత్రవర్మకు అది పెద్ద బాధగా పరిణమించింది. ప్రేమించాడు, పెళ్లి చేసుకున్నాడు, మహారాణిని చేశాడు. ఆమె ఆడింది ఆటగా, పాడింది పాటగా ఒప్పుకున్నాడు. ఏ కొరతా లేదు, ఏ ఇబ్బందీ లేదు. అయినా నవ్వట్లేదు విషాద. కారణం ఏమై ఉంటుంది? ఆమె గతాన్ని పట్టించుకోలేదు. వర్తమానమే ప్రధానం అనుకున్నాడు. అన్నిటా ఆమెను ముందుంచుతూ వస్తున్నాడు. అయినా నవ్వట్లేదంటే ఏమై ఉంటుంది? అదే విషయాన్ని విషాదను అడిగాడు చిత్రవర. నాకు సమాధానం కావాలి అని పట్టుబట్టాడు. ఆ రోజు వస్తే తప్పకుండా నవ్వుతాను. నవ్వడాన్ని మించిన ఆనందం ఏముంది అన్నది విషాద. నవ్వడం తెలుసు, నవ్వుతుంది, నవ్వించాలి అయితే అనుకున్నాడు చిత్రవర్మ. విషాదను నవ్వించే ఆలోచనలు చేశాడు. దేశదేశాల నుంచి హాస్యగాళ్లను పిలిచాడు. వారి ప్రదర్శనలు ఏర్పాటు చేశాడు. భార్య సహా కూర్చుని తిలకించాడు. హాస్యగాళ్ల హావభావాలకు తాను నవ్వాడే తప్ప విషాద నవ్విన క్షణం లేదు. అది సరికాదనుకున్నాడు చిత్రవర్మ. ఆటల పోటీలు నిర్వహించాడు. రకరకాల పోటీలు. ఆ పోటీలప్పుడైనా నవ్వుతుందని ఆశించాడు. నవ్వలేదామె. విషాద నవ్వకపోవడంతో ఆమెను నవ్వించాలన్న పట్టుదలను మరింతగా పెంచుకున్నాడు రాజు. ఆత్మీయుడైన రాజోద్యోగి పెరుమాళ్లును పిలిచాడు. అతనితో తన మనసులోని బాధను పంచుకున్నాడు. విషాదను నవ్వించే ప్రయత్నంలో ఓ పథకం చెప్పాడతనికి. ఆచరించి విజయం సాధించాలన్నాడు. సరేనన్నాడు పెరుమాళ్ళు. ఆ మర్నాడు తాళపత్రాల మీద ఘటంతో దస్తూరీని అభ్యసిస్తూ కూర్చున్నాడు చిత్రవర్మ. రాజు రాసిందంతా చదువుతూ కూర్చుంది విషాద. అంతలో పథకం ప్రకారం పెరుమాళ్లు పరిగెత్తుకుంటూ వచ్చాడక్కడికి. ఆందోళనగా చెప్పాడిలా. రాజా, శత్రురాజులు ఎలా చొరుకున్నారో రాజ్యంలోకి చొరుకున్నారు. కోటగుమ్మం దగ్గరకు వచ్చేశారు. ఫిరంగిని సిద్ధం చేస్తున్నారు. కోటను పేల్చే ప్రయత్నాల్లో ఉన్నారు. పెరుమాళ్ల మాట పూర్తికానేలేదు.
చిత్రవర్మ కోపంగా ఒక్క ఉదుటన లేచి నిల్చున్నాడు. ఆ నిల్చోవడంలో ఒడిలోని తాళపత్రాలను, ఘంటాన్ని జారవిడుచుకున్నాడు. చెల్లాచెదరయ్యాయవి. చప్పట్లు చరిచాడు. ఎవరక్కడా, ఎవరక్కడా అని కేకలేయసాగాడు. ఎంత కేకలేసినా ఎవరూ రాలేదు. చిత్రవర్మ కాలుగాలిన పిల్లిలా గవాక్షాల్లోంచి కోటగుమ్మం కేసి చూడసాగాడు. కుడిచేతి పిడికిలితో ఎడమచేతిలో కొట్టుకోసాగాడు. అతని ప్రవర్తనకు అప్పుడు పగలబడి నవ్వింది విషాద. ముత్యాలు రాలిపడినట్టు, రత్నాలు జారిపడినట్టు, వైడూర్యాలు ఒలికినట్టుగా విషాద నవ్వడాన్ని చిత్రవర్మ కళ్ల నిండుగా చూసి గుండె నిండుగా ఆనందించాడు. వెళ్ళి పెరుమాళ్లను గట్టిగా కౌగలించుకున్నాడు. సాధించాం, మనదే విజయం అన్నాడు. ఆశ్చర్యపోయి చూస్తున్న చిత్రాంగిని సమీపించి చెప్పాడిలా, నిన్ను నవ్వించడం కోసం నేను, పెరుమాళ్ళు ఆడిన నాటకం ఇది. నవ్వావు, నీ నవ్వు చాలా బాగుంది విషాద అన్నాడు చిత్రవర్మ. పెరుమాళ్ల సహా నిష్క్రమించాడక్కణ్నుంచి. అప్పుడు రాజును చూస్తూ విషాద కన్నీరు పెట్టుకుంది. దుఃఖం వెలికిరాకుండా నోటిని చేత్తో నొక్కుకుంది. మర్నాటి నుంచి మళ్లీ మామూలే. విషాద ప్రవర్తనలో మార్పులేదు. నవ్వు లేదామెలో. విషాదను మళ్లీ నవ్వించేందుకు చిత్రవర్మ చేయని ప్రయత్నం లేదు. ఈసారి అతనే హాస్యగాడయ్యాడు, అతనే ఆటగాడయ్యాడు. ఏకాంతంలో చంటిపిల్లాడిలా ప్రవర్తించసాగాడు. అయినా ఎన్నడూ మళ్లీ నవ్వలేదామె. విషాద నవ్వును ఎందుకు కోల్పోయింది? అంత అందమైన నవ్వును ఆమె నుండి దొంగిలించిందెవరు? కారణాలు ఏమై ఉంటాయి? పదే పదే ఆలోచించాడు చిత్రవర్మ. ఏదీ ఓ కొలిక్కి రాలేదు. అయితే ప్రతిరాత్రి పడుకునే ముందు తాళపత్ర గ్రంథాన్ని ఏదో తీసి విషాద చదవడాన్ని గమనించాడు చిత్రవర్మ. అది తెరిచి చూస్తే తెలుస్తుందనుకున్నాడు. ఒకనాడు ఆ తాళపత్ర గ్రంథాన్ని ఆమెకు తెలియకుండా జాగ్రత్తగా తస్కరించి దీపం వెలుగులో చదివాడు. అందం శాపం, ఆనందం దుఃఖం, వెన్నెలంటే చీకటే, నవ్వులంటే రోదనలే. 25-30 పత్రాలు ఉన్నాయి. ప్రతి పత్రంలోనూ ఆ నాలుగు వాక్యాలే. ఏదీ అర్థం కాలేదు చిత్రవర్మకి. గ్రంథాన్ని యథాస్థానంలో ఉంచి నవ్వని, నవ్వలేని విషాదను గురించి ఆలోచిస్తూ రోజులు గడపసాగాడు. ఒకరోజు ఏకాంతమందిరంలోనికి పరుగున వచ్చాడు పెరుమాళ్ళు. ఆయాసపడుతున్నాడు తను. ఆందోళన చెందుతున్నాడు. నోట మాట రావట్లేదు. ఎలాగోలా నోరు పెగల్చుకుని చెప్పాడిలా, రాజా, శత్రురాజులు ఎలా చొరుకున్నారో రాజ్యంలోకి చొరుకున్నారు. కోటగుమ్మం దగ్గరకు వచ్చేశారు. ఫిరంగిని సిద్ధం చేస్తున్నారు. కోటను పేల్చే ప్రయత్నాల్లో ఉన్నారు. ఆ మాటలకి సన్నగా నవ్వాడు చిత్రవర్మ. పెరుమాళ్లను సమీపించాడు. అప్పుడు ఇలా చెబితే రాణి నవ్విందని మళ్లీ ఇప్పుడు చెబుతున్నావేమో. తప్పు, నీ ఆలోచన సరికాదు. ఆమె ఇక నవ్వడం అసాధ్యం అన్నాడు చిత్రవర్మ. రాణిగారు నవ్వు కోసం చెప్పడం లేదు ప్రభూ, నిజం చెబుతున్నాను. శత్రురాజులు చుట్టుముట్టారు. కోటను పేల్చేందుకు ఫిరంగుల్ని సిద్ధం చేస్తున్నారు అన్నాడు పెరుమాళ్ళు. నిజమా? ఆశ్చర్యపోయాడు చిత్రవర్మ. గవాక్షంలోంచి కిందికి చూశాడు. పెరుమాళ్లు చెప్పింది నిజమే. శత్రురాజు కాలకంఠుని సహా అతని సామంతులు కోటలోనికి ప్రవేశిస్తున్నారు. ఆలస్యం చెయ్యలేదు చిత్రవర్మ. ఆయుధాలను అందుకుని యుద్ధానికి సిద్ధమై విషాదను చూశాడతను. ఆమె వణికిపోతూ కనిపించింది. చిత్రవర్మ ఏకాంతమందిరం దాటి బయటకు రానేలేదు. శత్రురాజులు అంతఃపురంలోనికి ప్రవేశించేశారు. చిత్రవర్మకి
శత్రురాజు కాలకంఠునికి ద్వంద్వయుద్ధం జరిగింది. చాలాసేపు పోరాడిద్దరూ. ఆ పోరాటంలో చిత్రవర్మ మరణించాడు. కంఠం తెగి చిత్రవర్మ మరణించడాన్ని కళ్లారా చూసింది విషాద. చేతుల్తో ముఖాన్ని దాచుకుని రోదించింది. ఆ సరికే మంత్రులను, సైన్యాధిపతులను అంతమొందించారు శత్రువులు. రాజ్యాన్ని కైవసం చేసుకున్నారు. సభ తీర్చి, కాలకంఠుడు కొత్త మంత్రివర్గాన్ని, సైన్యాధిపతిని ప్రకటించాడు. విషాదను తన మహారాణిగా కూడా ప్రకటించాడతను. ఆ రాత్రి ఆమెను కౌగిలిలోనికి తీసుకున్నాడు కాలకంఠుడు. నవ్వుతూ అడిగాడిలా, ఈ ఆనందవేళ నువ్వు నవ్వితే చూడాలని ఉంది చెల్లి. సమాధానంగా కళ్ళెత్తి కాలకంఠుణ్ణి చూసి, తల దించుకుంది విషాద. నవ్వలేదామే.